మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని మాచర్ల ఎస్కేబీఆర్ కళాశాల గ్రౌండ్ నందు ఏర్పాటు చేసిన రాష్ట స్థాయి క్రికెట్ టోర్నమెంట్ పోటీలు రసవత్తరంగా సాగుతున్నాయి రాష్టంలో నలుమూలల నుంచి క్రీడాకారులు పెద్ద సంఖ్యలో ఈ టోర్నీలో పాల్గొని ఉత్సాహంగా పోటీ పడుతున్నారు ఎమ్మెల్యే జూలకంటి జన్మదిన క్రీడాకారులలో ఉన్న ప్రతిభను వెలికి తీసేలా ఇంత పెద్ద క్రికెట్ టోర్నీ ఏర్పాటు చేసిన జూలకంటి గౌతమ్ రెడ్డి జూలకంటి అక్కిరెడ్డి శశిరెడ్డి బోయ వెంకటరామిరెడ్డి చిరంజీవిరెడ్డి పులుసు రామిరెడ్డి పంగులూరి పుల్లయ్యలకు ఈ సందర్భంగా క్రీడాకారులు కృతజ్ఞతలు తెలుపుతున్నారు మంచి క్రికెటర్లు ఉంటే వాళ్ళు అవకాశం ఉంటుందని ఈ టోర్నమెంట్ ఉద్దేశం ఎమ్మెల్యే గారికి ఆ జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు అన్న మీ పేరు నరేంద్ర మార్చర్ల అన్న ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఎమ్మెల్యే జోలకంటి బ్రహ్మానందరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ టోర్నమెంట్ పెట్టడం ఎలా అనిపిస్తుంది అసలు ముఖ్య ఈ టోర్నమెంట్ పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమనుకుంటున్నారు బ్రహ్మానంద బ్రహ్మానందరెడ్డి గారి బర్త్డే సందర్భంగా మార్చర్ల క్రికెట్ టోర్నమెంట్ పెట్టారు ఇట్లా చూడటం మాకు చాలా ఆనందకరంగా ఉంది అన్న మీ పేరు సాయినాథ్ ఈ గేమ్ ఈ టోర్నమెంట్ ఆర్గనైజర్ సాయినాథ్ గారు మనతో ఉన్నారు సాయినాథ్ గారు అసలు ఈ మ్యాచ్ జరగటానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు ఫస్ట్ ప్రైజ్ ఏంటి ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఇచ్చే ప్రాధాన్యత ఏంటి అసలు ఈ గే ఈ గేమ్ ఇక్కడ నిర్వహించడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి సార్ మన ఏరియాలో బాగా ఆడే వాళ్ళ కోసం ఈ క్రికెట్ బాగా ఆడే వాళ్ళని కొంచెం ఎంకరేజ్మెంట్ చేయడం కోసం ఎమ్మెల్యే గారు వాళ్ళ అబ్బాయి గారు జోలకంఠి అక్కి మన గౌతమ్ రెడ్డి గారు ఫస్ట్ ప్రైజ్ స్పాన్సర్ చేస్తున్నారు యాభై వేల నూట పదహారులు రెండవ ప్రైజ్ వచ్చేసరికి జోలకంటి అక్కిరెడ్డి గారు ముప్పై వేల నూట పదహారులు థర్డ్ ప్రైజ్ వచ్చేసరికి ఇరవై వేల నూట పదహారులు దుర్గంపూడి శశిభూషణ్ రెడ్డి గారు మన బోయ వెంకటరామరెడ్డి రెడ్డి చిన్నబు చిన్నబుల్ రెడ్డి అంటారు ఆయన తర్వాత మ్యాన్ ఆఫ్ సిరీస్ జోలకంటి చిరంజీవి రెడ్డి గారు మూడు వేల నూట పదహారులు నెక్స్ట్ బెస్ట్ బ్యాట్స్మెన్ అది వచ్చేసరికి మన పులుసు రామిరెడ్డి గారు ఆయన రెండు వేల నూట పదహారులు నెక్స్ట్ బెస్ట్ బా బెస్ట్ బౌలర్ బెస్ట్ బౌలర్ వచ్చేసరికి మన పొల్లయ్య గారు పంగులూరు పొల్లయ్య గారు ఆయన రెండు వేల పదహారులు ప్రతి మ్యాచ్ కూడా మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ ఇస్తున్నామండి అది వచ్చేసరికి దుర్గ మన మద్దిగపు చిన్న వెంకట్రామరెడ్డి గారు మద్దిగపు శ్రీనివాసరెడ్డి పెద్దబొలి రెడ్డి గారు వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు చాలా చక్కగా మాకు ప్రోత్సాహం ఇచ్చారు బాగా ఎవరికి ఇబ్బంది లేకుండా కండక్ట్ చేయమని చెప్పారు ఏదైనా ట్రాన్స్పరెంట్గా చాలా ఇదిగా చేయమని చెప్పారు మే మన ప్లేయర్స్కి కూడా కూలింగ్ వాటర్ కానీ టెంట్లో వేయటం కానీ తర్వాత మ్యాచ్ ఆడే ప్లేయర్స్కి బటర్ మిల్క్ కానీ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాం ఇది పద్దెనిమిది ఓకే అండి అసలు ఎమ్మెల్యే గారి జన్మదిన జన్మదిన వేడుకలను పురస్కరించుకొని ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు అంటే లోకల్లో ఎంత బాగా ఆడే వాళ్ళు ఉన్నారు వాళ్ళని ప్రోత్సహించడం వల్ల వాళ్ళని వాళ్ళని పై స్థాయికి తీసుకెళ్లడం అనేది ఒక ఉద్దేశం అయితే ఇప్పుడు మన ఏరియాలో టో మన ఏరియాలో కూడా ఇట్లాంటి టోర్నమెంట్లు జరగటానికైనా లేదా గేమ్స్ పిల్లలు గేమ్స్ ఆడి ఇంకో స్థాయికి ముందుకెళ్ళటానికైనా కానీ మనకి స్టేడియం ఒకటి చాలా ముఖ్యమైంది ఇప్పుడు దాన్ని కూడా కట్టిస్తామంటున్నారు ఇప్పుడు దాని కొరకు కూడా ఒక ముందస్తు జాగ్రత్త అంటారా లేదంటే ఉన్న పిల్లల్ని ఎవరైతే బాగా ఆడుతున్నారో వాళ్ళని వెలికి తీసేందుకు ఇది ప్రయత్నం అంటారా మొన్న ఓపెనింగ్ రోజు ఎమ్మెల్యే గారు వచ్చారు ఎమ్మెల్యే గారు ఆ రోజు మనకి ఖచ్చితంగా అక్కడ ఇండోర్ స్టేడియం దగ్గర స్టేడియం కడతాకి హండ్రెడ్ పర్సెంట్ ముందుకెళ్తామని చెప్పారు మన ఏరియాలో ప్లేయర్స్ ఏ గేమ్ అయినా కానీ ముందుకు మన పల్నాడు ఏరియా నుంచి ముఖ్యంగా మన మాచర్ల ఏరియా నుంచి మాగా టాలెంట్ ఉన్న పర్సన్స్ని ఎంకరేజ్ చేయడం కానీ వాళ్ళు ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతోనే ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తామని చెప్పారు ఏదైనా స్టేడియం వాటికి ఎంత తొందరలో కుదిరితే ఎంతొందరూ కట్టిస్తామని చెప్పారు ఎలా అనిపిస్తుంది సార్ ఇప్పటికీ మన ఏరియాల్లో ఇలాగా ఒక ఎమ్మెల్యే గారి పుట్టినరోజుని పురస్కరించుకొని ఇలాంటి టోర్నమెంట్లు ఇవ్వడం జరిగినాయా ఇది ఫస్ట్ టైం అండి ఇలా జరగడం కూడా తక్కువే కాకపోతే మన ఎమ్మెల్యే గారు వచ్చిన దగ్గర నుంచి ఇలా ప్లేయర్స్ కానీ ఇంకోటి ఏదైనా కానీ బాగా అంత ముందుకి ఇప్పటికీ పూర్తి డిఫరెన్స్ ఉందండి ఇలా అది ఏదంటారు ఇప్పుడు మన స్వేచ్ఛ మాట్లాడే ఎవరన్నా ఆ టైంలో ఎవరన్నా మాట్లాడాలన్నా చేయాలన్నా స్వేచ్ఛగా మాట్లాడప్పుడు రిపోర్టర్సే ఉన్నారు నేను యాజ్ ఏ రిపోర్టర్ అయినా కానీ ఆ టైంలో మనం ఏదైనా ఒక న్యూస్ రాయాలన్నా కానీ కొంచెం ఇబ్బందికరంగా ఉండేది అలాంటిది ఇవాళ దేనికైనా ట్రాన్స్పరెంట్గా అది ప్రతిది సమస్య అనేది దృష్టి తీసుకెళ్ళినా కానీ ఖచ్చితంగా వెంటనే యాజ్ పాసిబుల్ యాజ్ యాజ్ ఎర్లీగా ఈజీగా వాళ్ళు సాల్వ్ చేస్తున్నారు పర్ఫెక్ట్గా పాలన కూడా ఎవరైనా కానీ చాలా చాలా నీట్గా చేస్తున్నారు మనకి ఉదాహరణ నిధులు వచ్చినాయి కానీ మన వాటర్ గ్రిడ్కి కానీ బైపాస్కి కానీ ఈ తర్వాత ఈ మల్లవారం ఈ రోడ్డు కానీ ఏదైనా చాలా మును ఎప్పుడు ఎరగినట్టుగా ఎనిమిది వందల యాభై నుంచి తొమ్మిది వందల కోట్ల వరకు వచ్చినాయి ఇది అంతా కూడా చాలా వరకు బాగానే ఉంది ఓకే సార్ ఇప్పుడు వరకు ఓకే ఎలా ఉంది బాగా కుర్రోలు అందరూ కూడా బాగా ఆడుతున్నారా బాగా ఆడుతున్నారండి ఎవరు టాలెంట్ వాళ్ళు అవునవును బాగా ఆడుతున్నారు ప్రజెంట్ లీగ్ మ్యాచ్లు అయిపోతున్నాయండి యాజ్ ఏదైనా కానీ పద్దెనిమిది తారీఖు ఎమ్మెల్యే గారు బర్త్డే రోజు మనం ఫైనల్ పెట్టేసి ఆ రోజు ఆ రోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అన్ని చేసేస్తాం ఇప్పటికి ఎన్ని మ్యాచ్లు జరిగినాయి సార్ ఇప్పటికీ పన్నెండు మ్యాచ్లు జరిగినాయి అండి ఇంకెన్ని ఉన్నాయి ఇంకో పన్నెండు మ్యాచ్లు ఉన్నాయి అమ్మర్ ఎలా అనిపిస్తుంది ఈ టోర్నమెంట్లో పాల్గొనడం చాలా బాగుంది కమిటీ చాలా సపోర్ట్ చేస్తున్నారు అందరు ప్లేయర్స్కి ఇలా ఒక యంగ్స్టర్స్కి పెట్టడం మంచిది అందరికి లోకల్ టోర్నమెంట్ లోకల్ టైం మొత్తం బయటకు వస్తుంది ఎమ్మెల్యే సార్కి థ్యాంక్ యూ అండ్ హ్యాపీ బర్త్డే